Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? సిడ్నీ టెస్ట్ తొలి రోజే టీమిండియా విఫలమైంది. పేలవమైన ఫామ్ కారణంగా రోహిత్ శర్మ ఈ మ్యాచ్ నుంచి తప్పుకున్నాడు. కానీ టీమిండియా ఆట తీరు మాత్రం మారలేదు. ఆస్ట్రేలియా బౌలర్ల ముందు భారత బ్యాటర్లు మోకరిల్లారు. దీంతో టీమిండియా తొలి రోజే వెనుకబడినట్లు కనిపిస్తోంది. దీంతో పాటు గౌతమ్ గంభీర్కు కౌంట్డౌన్ మొదలైంది. బోర్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్లో చివరిదైన ఐదో టెస్ట్ సిడ్నీ వేదికగా జరుగుతోంది. ఈ మ్యాచ్లో భారత్ టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా భారీ స్కోర్ చేస్తుందని అనిపించింది. కానీ అలాంటిదేమీ జరగలేదు. 185 పరుగులకే భారత జట్టు చాప చుట్టేసింది. పంత్ అత్యధికంగా 40 పరుగులు చేశారు. ఇతర బ్యాటర్లలో ఒక్కరు కూడా చెప్పుకోదగ్గ స్కోర్ చేయలేకపోయారు. నితీష్ కుమార్ రెడ్డి ఖాతా కూడా తెరవలేకపోయాడు. బోలాండ్ 4, స్కాట్ 3, కమిన్స్ 2, లియాన్స్ 1 వికెట్లను తీసుకున్నారు. దీంతో తొలి రోజు నుంచి ఆస్ట్రేలియా మ్యాచ్పై పట్టు సాధించింది. ఈ టెస్ట్ మ్యాచ్లోనూ టీమిండియా ఓడిపోతే గౌతమ్ గంభీర్ స్థానం కూడా ప్రమాదంలో పడినట్లే. మీడియా కథనాల ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ప్రధాన కోచ్ పదవి నుంచి గౌతమ్ గంభీర్ను తొలగించే అవకాశం ఉంది. అతని స్థానంలో వివిఎస్ లక్ష్మణ్ వచ్చే అవకాశం ఉంది. గంభీర్ టీమిండియా ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి టీంలో ఏదో తప్పు జరుగుతున్నట్లు కనిపిస్తోంది. గంభీర్ కోచింగ్లో టీమిండియా ఆటతీరు బాగా దిగజారిపోయింది. మొదట శ్రీలంకలో వన్డే సిరీస్, తర్వాత న్యూజిలాండ్లో 3.0 తేడాతో టెస్ట్, ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ టెస్ట్ సిరీస్ కూడా కోల్పోవలసి వచ్చింది. నివేదికల ప్రకారం గంభీర్, రోహిత్ల మధ్య సత్సంబంధాలు లేవనే టాక్ కూడా ఉంది. వీరి ఆలోచన విధానం వల్లనే టీమిండియా వరుసగా ఓడిపోతోందని అంటున్నారు. గంభీర్ శిక్షణ టీమిండియా ఆటగాళ్లకు నచ్చట్లేదని తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో దీని ప్రభావం కనిపిస్తోంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు టీమిండియా చేరుతుందా లేదా అనేది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. ఒకవేళ సిడ్నీ టెస్ట్లో ఓడిపోతే టీమిండియా జూన్ నెలలో ఇంగ్లాండ్లో నేరుగా టెస్ట్ సిరీస్ ఆడుతోంది. 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ కోసం టీమిండియా ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఇలాంటి పరిస్థితుల్లో వివిఎస్ లక్ష్మణ్కు టెస్ట్ జట్టును కోచ్ బాధ్యతలు అప్పగిస్తున్నట్లు సమాచారం. వివిఎస్ లక్ష్మణ్ ప్రస్తుతం జాతీయ క్రికెట్ అకాడమీ అధిపతిగా ఉన్నారు. ఇప్పటికే అతను టీ20లో టీమిండియాకు ప్రధాన కోచ్గా పనిచేసిన అనుభవం ఉంది. అయితే ఇప్పుడు అన్ని ఫార్మాట్లలో ఈ హైదరాబాదీ క్రికెటర్నే ప్రధాన కోచ్గా చేయాలని బీసీసీఐ యోచిస్తున్నట్లు సమాచారం. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.